శంకరనారాయణ గారికి అనంతపూర్ ఎంపీగా ప పంపించినారు ఉష్యశ్రీ చరణ్ కళ్యాణదుర్గంలో ఉన్న అమ్మాయి పెనుగొండ ఎమ్మెల్యే టికెట్ వచ్చినారు ఆయమ్మ సో కర్నూలు కానీ వెరిఫికేషన్లో ఉన్నారు చిత్తూరు జిల్లా ఈ అన్నమయ్య జిల్లా కడప జిల్లాలో ఉన్నారు కానీ ఆర్థికంగా అంత భరోసాగా రాకుండా ఉన్నాయి రాజకీయ పార్టీలు అది కొన్ని ప్రాంతాల్లో మైనార్టీ సోదరులు ఉన్నారు వాళ్ళ అభిప్రాయాలు కానీ పరిగణలు తీసుకుంటున్నారు కాబట్టి దురదృష్టం ఏమంటే గురువుగురు చాలామంది గతంలో తెలుగుదేశం పార్టీ మద్దతుదారు దారు ఎందుకున్నారంటే ఈ గొర్రెల కాపర్లు ఉండేవాళ్ళు వివిధ ప్రాంతాలు ఇప్పుడు మీ భూముల్లో ఉన్నా కానీ మేతకు వస్తాయి ఒకసారి ఇంటి దాటినాడంటే గొర్రెల కాపరి రెండు రోజులు కాదు ఐదు రోజులు కానీ ఆరు రోజులు కానీ అడవుల్లో ఉంటాడు లేదంటే ఎక్కడన్నా ఉంటాడు కాబట్టి ఆ దీంట్లో ఉండేటప్పుడు గతంలో చెప్తున్నాను తెలుగుదేశం పార్టీలో రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే టికెట్ గునూరుకి ఇస్తామన్నారు దాని తర్వాత రెండు వేల తొమ్మిది పీలర్కి ఇస్తామన్నారు రెండు వేల పద్నాలుగు మదనపల్లి ఎమ్మెల్యే టికెట్ కురువలకి కేటాయిస్తాము చెప్పారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చిందో మీకు అవకాశాలు దాన్ని మీరు మరిగిద్దండి అని చెప్తున్నారు మేము వాళ్ళని విమర్శిస్తాండి అది కాదు మీరే ప్రోత్సహించినప్పుడు ఆఖరి నిమిషంలో వచ్చి మీకు అది తక్కువ ఉంది ఇది తక్కువ ఉంది అని చెప్పేది అది మీరు టికెట్ లేదంటే దెన్ పార్టీస్ ఓటు ఉంటాయి బట్ మీ పార్టీ సేవ చేయించుకుంటున్నారు దానికి దురదృష్టం ఏమంటే నా సోదరుడు నా ఇది నా తమ్ముడు డాక్టర్ రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ పిలిపించి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మీ సామాజిక వర్గం చిత్తూరు జిల్లాలో కుప్పంలో ముప్పై వేల మంది ఉన్నాం పరమనెర్లో ముప్పై వేల మంది ఉన్నాం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రెండు లక్షల యాభై మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పినారు రెండు వేల పద్నాలుగు చెప్పినాడు రెండు వేల పంతొమ్మిది చెప్పినాడు ఆఖరి నిమిషంలోపు వాళ్ళ వాళ్ళ ఆ రోజు సర్వే ప్రకారం మీకు సర్వే తక్కువ వచ్చినది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కులాన్ని మాట్లాడు గుర్తించలేదు దానికి ఎగ్జాంపుల్ ఈ మధ్య ఇరవై నాలుగో తేదీ గత నెల డిసెంబర్ ఇరవై నాలుగు కుప్పంలో యువగుడైన భరత్ ఎమ్మెల్సీ గారు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కురవలను గుర్తించి గౌరవించి మెయిన్ ప్రధాన కోడలకి కుప్పం ఎంటర్ అయితే వై జంక్షన్లో అక్కడ కాళిదాసు గారి సొంత నిధులు పెట్టి భార్య ఎత్తుతోను ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ చేశారు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు కురవలు ఉన్నారా లేదా అనేది వాళ్ళ ఎనభై తొమ్మిది నుంచి అతను పోయినాడు ప్రతి ఒక్క కులస్తుడు అతనికి తెలుసు కానీ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇతను ఎందుకు చేయలేదు అతను యువకుడు చేస్తే ఇప్పుడు నేను గొప్పవాడు అని చెప్పి ఒక కమ్యూనిటీ భవన్ కాడ అతను విగ్రహం పెట్టాడు అంటే ముప్పై ఐదు అయిన ముందు పెట్టకూడదు ఇల్లోడు పెడితే వాడు పెట్టినాడని చెప్పి మీరు మాట్లాడుతున్నది అతను సారీ ఏక వచ్చిన మాట అతను పెట్టినాడని చెప్పి నువ్వు వార్తలు పెట్టుకుంటున్నావు నీకు మా తులస్సులు అంతా తెలుసు మళ్ళీ నువ్వు ఎందుకు నువ్వు ఇంప్రూవ్మెంట్ చేయలేదు మా ఓట్లు కావాలా మాకు ఎమ్మెల్యే పదవులో అర్హత లేదా ఈరోజు పొలం నీరు తీసుకోండి ముప్పై వేల మంది పైన ఉన్నాం మళ్ళీ గెలిచే సీట్లు బీసీ బెల్ట్ అది మళ్ళీ నువ్వు ఎందుకు వేయలేకపోతున్నావు ఈరోజు పిల్లవాడైనా భరత్కు అవకాశం ఇచ్చినారు ఎమ్మెల్సీగా ఇచ్చినారు జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చినారు వాళ్ళ తండ్రి గారికి జగన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు టికెట్ ఇచ్చినాడు రెండు వేల పంతొమ్మిది టికెట్ ఇచ్చాడు వాళ్ళ సామాజిక వర్గంగా అగ్రతాములు ఉన్నాడు అతను ఈరోజు కురవలో నాకు మద్దతు ఉంటే గెలుపుకు సోపావనం అవుతుందని చెప్పి మాకు సాయం చేసినాడు దాన్ని నువ్వు ఈరోజు మూడు రాజధానులు ఇది చే అదేదో ఒక చిన్న భవనానికి డబ్బులు నిధులు కేటాయించలేదంటే ఇదే పెద్ద మనిషి రెండు వేల పద్దెనిమిది ప్రజా దర్బార్కి ఇక్కడ ఉండే సోదరులు కాదు కుప్పం నుంచి ఆ మందిని పిలిచిపోయినాము రెండు వందల యాభై మందికి టికెట్ కావాలని మేము పోయినప్పుడు ప్రజా దర్బార్లో చంద్రబాబు నాయుడు గారు మా వాళ్ళు కుప్పం వాళ్ళు అడిగినారు సార్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది థర్టీ పర్సెంట్ నిధులు ఇస్తే నువ్వు కంప్లీట్ చేసుకుని ఏదో పెళ్లిళ్ళు శుభకార్యాలు చేసుకుంటామంటే డబ్బులు చెట్లు కాస్తాయని చెప్పి అరిసి పంపించినాడు దానికి ప్రత్యక్ష సాక్షులు కుప్పం ప్రజలే కుప్పంలో ఉన్న యాభై మంది లీడర్లే ఈరోజు జగన్ రెడ్డిని వదలండి నువ్వు గతంలో నువ్వు శ్రీనుడివి జగన్ రెడ్డిని నువ్వు పెట్టడం తర్వాత గురవల్ని ఎనభై తొమ్మిది నుంచి నేను మోస్తానే ఉన్నారు స్టూడెంట్స్ ఒక ఎంపీపీ ఇచ్చినావు జెడ్పీటీసీ ఇచ్చినావు ఈరోజు కానీ చిత్తూరు జిల్లాలో సముచిత ప్లేస్ లేదు మదనపల్లి కురవలకి దమ్ము ధైర్యం ఉంటే చంద్రబాబు గారు రేపు మిమ్మల్ని టికెట్ ఆడా రాష్ట్ర అధ్యక్షుడు నా డిమాండ్ మా ఓట్లు నీకు కావాలా చిత్తూరు జిల్లాలో కురువలు ఉన్నాం కదా మా ఓట్లు కాదు మమ్మల్ని వాడుకున్నారు వాడుకొని వదిలేస్తున్నాను ఈరోజు ఎవరో ఎవరో కాదు దానికి ప్రత్యక్షంగా బాధితుడు నేనే కానీ పార్టీల గురించి మేము మాట్లాడడం మా కులానికి ఏ పార్టీ ఈరోజు ఉదాహరణ చెప్తాను చూడండి ఉషశ్రీ కానీ చంద్రబాబు బాధితురాలే శంకరనారాయణ గారి చంద్రబాబు బాధితుడే మేము కానీ అదే మేమంటాడనేది ఏమంటే రాజకీయంగా నువ్వు చైతన్యమంటే శంకరనారాయణ మున్సిపల్ చైర్మన్ అలిగి వచ్చేసి అతను వైఎస్ఆర్ పార్టీలో చేరినాడు రెండు వేల పద్నాలుగు రాయదుర్గం టికెట్ ఇస్తానని చెప్పి ఉషమ్మకు మోసం చేసి ఉషమ్మ రెండు వేల పదహైదులో వైఎస్ఆర్ పార్టీ జాయిన్ అయింది ఈరోజు శాసనసభ్యుడు అయింది మంత్రి అయింది వాయినా శాసనసభ్యుడు శంకరనారాయణ అయినాడు మంత్రి అయినాడు అంటే మాకు గౌరవం ఇస్తే తప్పకుండా యూనిటీగా గుర్తింపు ఇస్తే ఏ పార్టీలకన్నా ఇస్తాము ఈరోజు సిద్ధరామయ్య గారు ఎందుకు ఇచ్చినారండి కురబలు నమ్మదగిన వాళ్ళు కురబలికిస్తే ఇది ఎంతో డికే శివకుమార్ హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ క్యాండిడేట్ ఆఫ్ కర్ణాటక సీఎం బట్ డెబ్బై ఐదు ఏళ్ళ అనుభవుడు కావాలా ఈ కులస్తుడు కావాలా ఈ కురబ కులం నమ్మదగిన కులం అని చెప్పి మాకు అవకాశం ఇచ్చినారు ఇక్కడ కానీ మేము చిత్తూరు జిల్లాలో చెప్తున్నాం రేపు ధైర్యం ఉంటే చంద్రబాబు గారికి మేము చెప్తుండే డిమాండ్ మానపల్లె పొలం మీద తప్పకుండా గెలిపించుకుతారు